విద్యారంగంలో తనకంటూ ప్రత్యేకతను చాటుకున్న రత్నం విద్యా సంస్థల వ్యవస్థాపకులు శ్రీ కెవి రత్నం గారి మృతి విద్యాలోకానికి తీరనిలోటని రాజ్యసభ సభ్యులు, వైఎస్సార్సీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వి విజయసాయిరెడ్డి అన్నారు. ఆ మేరకు గురువారం పట్టణంలోని ఆయన స్వగృహానికి చేరుకుని రత్నం గారి పార్థివ దేహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులను ఓదార్చి మనోధైర్యం కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రత్నం గారు ఎంతో మంది విద్యార్థిని, విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్ అందించి వారి జీవితాల్లో వెలుగులు నింపారని అన్నారు. అలాగే చిన్నారి హార్ట్ ఫౌండేషన్ ద్వారా ఎందరో చిన్నారులకు ఉచితంగా హార్ట్ ఆపరేషన్లు చేయించి వారికి పునర్జన్మ ప్రసాదించిన గొప్ప వ్యక్తి అని ఆయన సేవలు కొనియాడారు. నివాళులర్పించిన వారిలో ఎంపీ, వైఎస్సార్సీపీ నెల్లూరు రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ, పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నరర మేయర్ స్రవంతి తదితరులు ఉన్నారు.